మరోసారి చరిత్ర సృష్టించబోతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన ప్రకటన. ఐపాక్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ భేటీ అయ్యారు. విజయవాడ బెంజ్ సర్కిల్లోని ఐపాక్ కార్యాలయానికి వెళ్లిన సీఎం వైఎస్ జగన్ వారితో కాసేపు ముచ్చటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారంలోకి రాబోతోందని, మరోసారి చరిత్ర సృష్టించబోతున్నామని సీఎం వైఎస్ జగన్ చెప్పారు. గతంలో కంటే ఎక్కువ అసెంబ్లీ, లోక్సభ స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించిందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క అసెంబ్లీ, ఇరవై రెండు లోక్సభ స్థానాలు గెలిచామని, రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు వెలువడిన తర్వాత దేశం మొత్తం మనవైపు చూస్తుందన్నారు. ఈసారి నూట యాభై ఒక్క అసెంబ్లీకు పైనే గెలవబోతున్నామని, ఇరవై రెండుకు పైగా లోక్సభ స్థానాలు గెలవబోతున్నామని చెప్పారు. ప్రజలకు ఈ ఐదేళ్లకు మించిన గొప్ప పాలన అందిస్తామని, వచ్చే ప్రభుత్వంలో ప్రజలకు మరింత మేలు చేద్దామన్నారు. రానున్న రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఐపాక్ ప్రయాణం ఇలానే ముందుకు కొనసాగుతుందని చెప్పారు.
Probably down the line on June fourth, if uh, on the day that results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, uh, when someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number. And when someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number, this time we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass twenty-two.